అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
nalgonda జిల్లా కేంద్రంలో కేశవ్ టీ స్టాల్ అంటే తెలియని వారు ఉండరు. పది ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి కూడా వచ్చి ఇక్కడ టీ తాగిపోవడానికి కూడా వచ్చి క్యూ కడుతున్న పరిస్థితి కనపడుతుంది. కేశవ్ టీ స్టాల్ ప్రత్యేకత ఏంటి, కేశవ్ టీ ఏ విధంగా తయారు చేస్తుండు అంశాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కేశవ్ టీ స్టాల్ ఉదయం ఆరు గంటలకే ప్రారంభమవుతుంది. ఆరు గంటలకు ప్రారంభమైనప్పటి నుంచి కూడా కేశవ్ టీ స్టాల్కి సంబంధించి కూడా ఆ జనాలు టీ తాగడానికి కూడా క్యూ కడుతున్న పరిస్థితి ఉంది. ఉదయం ఏదైతే ఆరు గంటల నుంచి కూడా సాయంత్రం వరకు కూడా మధ్యాహ్నం లంచ్ బ్రేక్ ఉంటుంది. తర్వాత సాయంత్రం మళ్ళీ ఐదు గంటల తర్వాత కూడా ఆ టీ స్టాల్కు మాత్రం ప్రారంభమవుతుంది. ఎవరో ఎంతోమంది బిజీ పర్సనల్, చాలా వరకు ఆఫీస్లో పనిచేసే వాళ్ళు కానీ, వీఐపీలు కానీ వీఐపీలు కానీ జిల్లా అధికారులు కానీ కూడా ఆ కేశవ్ టీ స్టాల్ దగ్గరికి వచ్చి కూడా టీ తీసుకుపోయి తీసుకోవాలంటే కేశవ్ టీ స్టాల్ టీ తాగితే ఒక ఉల్లాసం ఉత్సాహం ఉంటుందని కూడా వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. కేశవ్ టీ స్టాల్ చాలా బిజీగా ఉంటాడు. ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు కూడా ఒకే వ్యక్తి అతనే కూడా మొత్తం టీని మొత్తం తయారు చేస్తూ కూడా చూస్తున్నారు. చాలా మంది క్యూ కడుతున్నాం, మనం విజువల్లో కూడా చూస్తున్నాం. చాలా మంది కూడా ఆ కేశవ్ టీ తాగడానికి కూడా క్యూ కడుతున్న పరిస్థితి. అంటే nalgonda జిల్లా కేంద్రంకి ఒక పది ఇరవై కిలోమీటర్ల నుంచి కూడా వచ్చి కూడా వచ్చిన వారు ఎవరైతే ఉంటే కూడా పద కేశవ్ టీ స్టాల్ దగ్గరికి వెళ్ళి ఆ టీ తాగి కొద్దిసేపు ముచ్చట్లు పెట్టుకొని వెళ్ళిపోదాం అనుకునే వారు మరికొంతమంది అయితే ఆ ఫ్రెండ్స్ కూడా ముఖ్యంగా ఏదైతే ఆ ఇక్కడ టీ స్టాల్ దగ్గరికి వచ్చి కూడా టీ తాగుతున్న పరిస్థితి కానీ ముఖ్యంగా కూడా ఏదైతే అడ్రస్ కూడా ఎవరైనా ఎవరికైనా కొత్త వ్యక్తులు nalgonda పట్టణానికి వస్తే మాత్రము నేను పలానా కేశవ్ టీ స్టాల్ దగ్గరకు ఉన్నా అని చెప్పి అంటే కేశవ్ టీ స్టాల్కు ప్రత్యేకత ఆ విధంగా ఉంది. ముఖ్యంగా కూడా కేశవ్ టీ స్టాల్ అంటే కూడా తెలియని వారు ఉండరు. కేశవ్ టీ స్టాల్కి వచ్చే వాహనాలకు సంబంధించి కూడా ఎక్కడ కూడా జామ్ కాకుండా కూడా ప్రత్యేకంగా ఒక ఆ వ్యక్తిని పెట్టి కూడా ఆ ట్రాఫిక్ని మొత్తం కూడా క్లియర్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఆ వ్యక్తి కూడా ఎక్కడ కూడా ఒక వెహికల్ వస్తుందంటే కూడా ఆ వెహికల్ని విజిల్తో కూడా ఆపి కూడా ఆ వెహికల్ని ఒక క్రమ పద్ధతిలో పెట్టబడి అంత సిస్టమేటిక్ కూడా కూడా కేశవ్ టీ స్టాల్ కూడా ఉంటుంది. కేశవ్ టీకు సంబంధానికి వస్తే మాత్రము టీలో కూడా మంచి రుచికరమైన టీ దొరుకుతుందని కూడా అంటారు కొంతమంది. జస్ట్ మనం కొంతమంది వాళ్ళు ఉన్నారు తాగే వాళ్ళు, వాళ్ళతో తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏంటి కేశవ్ టీ స్టాల్ తాగుతున్నారు, టీ ఎలా ఉంటుంది సార్?
టీ మంచిగా ఉంటుందండి, అల్లం చాయ్ బాగుంటుంది.
ఏంటి ప్రత్యేకత కేశవ్ టీ స్టాల్ అంటే కూడా చాలా మంది బాగుంటుంది అంటారు, ఏముంటుంది అంటారు, మహిమ ఏందంటారు?
సార్ గుడ్, ఇక మంచిగా ఉంది.
ఇప్పుడు మీరు ప్రతిరోజు వస్తున్నారా సార్, ఎట్లా ఉంది టీ, ఎట్లా
అంటే ఇప్పుడు వారానికి ఒకసారి వస్తాను, డైలీ ఏం రాను కానీ.
సార్ చెప్పండి, ఏంటి Keshav tea stall ఎట్లా ఉంది?
Okay, fine.
ఫైన్. ఎట్లా అనిపిస్తుంది ప్రతిరోజు daily.
Everything is already here, already excellent uh, miracle taste. Will come back again morning, evening. Sure, definitely. So nice. Thank you.
మనం నిద్ర లేవగానే తాగేది tea, నిద్ర వస్తే తాగేది టీనే, నలుగురం కలిస్తే తాగేది టీనే. అలాంటి కమ్మనైన tea మా Keshav tea. Nalgonda Keshav tea అంటే it's a brand అంతే. దాంట్లో అంత
ఏంటి అంత బ్రాండ్ ఏంది కేశవ్ అంటే అంత ఫ్యాన్ ఏంది అసలు? అంబాసిడర్ అయిపోయాడు మొత్తం టీకి. nalgonda పట్టణంలో కూడా tea కావాలంటే కేశవ్ టీ స్టాల్ అంటారు.
అంతే అంతే, దాంట్లో ప్రేమ, అనురాగం, ఆప్యాయత అన్ని కలిపి పోస్తున్నట్టుంది బాగా.
ఏంటి అంత ప్రత్యేకత? అంతే, కేశవ్ అన్ని బాగా రంగరించి ఆ టీలో పోస్తున్నా అంటారా?
అంటే సీ సీజనాలిటీని బట్టి చాయ్ స్పెషల్ చేస్తాడు కేశవ్.
యా
వాతావరణం దాన్ని బట్టి అల్లం వేయడం, మిరియాలు వేయడం, ఇలాచి వేయడం, ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్కి వేసేసి బాగా కస్టమర్లను అట్రాక్ట్ చేసి టీలో బ్రాండ్గా అంబాసిడర్ అయిపోయాడు.
రైట్. కొన్ని కొన్ని సందర్భంలో కేశవ్ టీ స్టాల్ ఇలా కేశవ్ టీ స్టాల్ తీయలేదు అంటే కూడా మనసులో తిట్టుకునే వారు కూడా చాలా మంది ఉంటారని సమాచారం అందుతుంది. వాస్తవేనా?
అది హండ్రెడ్ పర్సెంట్ అది.
ఎందుకు ఎక్కడ పోయిండు ఇలా మాకు ఛాయ్ తాగుంటే ఛాయ్ పోయకుండా పోయిండు?
అంటే ఇలాంటి tea ఎక్కడ దొరకదు కదా nalgonda లో, అందుకు అందరు కస్టమర్లు తిట్టుకోవడం కామన్.
ఎన్ని గంటల వరకు ఉంటారు సార్? సాయంత్రం ఎన్ని గంటల వరకు ఉన్నాయి?
ఎయిట్ థర్టీ వరకు ఉంటుంది, ఎయిట్ థర్టీ వరకు ఉంటుంది. ఉదయం సిక్స్ నుంచి ఎప్పుడు ఉన్నా ఉదయం సాయంత్రం చాలా పబ్లిక్ బాగుంటారు, ట్రాఫిక్ జామ్ అవుతుంది, చుట్టుపక్కల వాళ్ళు కూడా తిట్టుకుంటారు కేశవ టీ స్టాల్ అంతే, Traffic jam అవుతుందని
ఏంది కేశవ్ టీ స్టాల్ కాబట్టి మొత్తం traffic jam. Keshav tea stall traffic jam కాకుండా కూడా ఒక సపరేట్ వ్యక్తిని కూడా పెట్టినట్టు.
పెట్టాడు. అవును అవును, తను సపరేట్గా పెట్టి పార్కింగ్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చుట్టుపక్కల అంతా చేస్తాడు.
చాలా బాగుంటుంది. డైలీ వస్తాం ఇక్కడికి.
tea తాగ అంటే అంటే కేశవ్ టీ స్టాల్ అంటేనే ప్రత్యేకత ఏంటంటే
ఫేమస్ బ్రాండ్, అది ఒక పెద్ద బ్రాండ్ కేశవ టీ స్టాల్ అంటేనే. డైలీ కేశవ టీ స్టాల్ తాగందే మనం బయటికి వెళ్ళాం. ఇంకా
మేము చాలా వరకు కూడా చూస్తున్నాం కేశవ్ టీ స్టాల్ తాగని వాళ్ళు ఎవరు ఉండరు బహుశా. అందరు విఐపీలు, జిల్లా అధికారులు కూడా, ముఖ్యంగా ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్న జిల్లా అధికారులు కూడా కేశవ్ టీ స్టాల్ తెప్పించుకొని కూడా tea తాగుతున్న పరిస్థితి ఉంది.
కంపల్సరీ రెగ్యులర్గా morning evening compulsory Keshav tea stall.
ప్రస్తుతం మనం కేశవ్ ఉన్నాడు, కేశవ్ నాడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కేశవ్ ఏంటి మొత్తం టీకి మొత్తం బా అంబాసిడర్ అయిపోయినా ఎవరిని అడిగినా Keshav tea stall Keshav tea stall అని ఉన్న పరిస్థితి కనబడుతుంది nalgonda లో. ఏంటి నువ్వు కేశవ్ ఏం చేస్తున్నావు అసలు, ఎట్లా ఉంది?
ఏం లేదు అన్న, చాయ్లో అల్లం ఇలాచి వేసి కొన్ని పాలు చిక్కా పెట్టి చేసిస్తా. పబ్లిక్ కూడా నచ్చుతుంది.
అందరూ చేస్తున్న పరిస్థితి tea, అందరూ అదే పరిస్థితి చేస్తారు. కానీ నువ్వేదో ఆత్మీయత మమకారం అన్ని కలిపి రంగరించి కూడా వీళ్ళందరూ కూడా పంచుతున్నారని, ప్రేమ అభిమానం కూడా పంచుతున్నారని చెప్తున్నారు, వాస్తవేనా?
వాళ్ళ అభిమానం అన్నది, వాళ్ళ అభిమానం. ఇక అందరూ వస్తారు, అంతా తెలిసిన వాళ్ళు, రెగ్యులర్ కస్టమర్లే. టెన్ ఇయర్స్ నుంచి నేను ఈ బిజినెస్ చేస్తున్నా. డిగ్రీ అయిపోయింది, మొన్నటిదాకా నోటిఫికేషన్ దాకా కూడా ప్రిపేర్ అయినా. ఏ జాబులు లేవు, బిజినెస్ మంచిగా నడుస్తుంది, దీన్నే మంచిగా చేసుకుంటా.
ఎట్లా ఉంది కేశవ్? ఎంత మందిని చూస్తుంటే ఇంతమంది కూడా ఆ టీకి వస్తుంటారు, ప్రతి ఒక్కరు కూడా మందలిస్తుంటారు. నీకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉందని కూడా తెలుస్తున్నది. ఆ వాట్సాప్ అంటే టీ స్టాల్ కూడా వాట్సాప్ గ్రూప్ ఉంది అని కూడా ఒక
దాంట్లో ఐదు వందల మంది దాకా ఉంటారు. ఇక మెసేజ్ పెడితే అందరు చూసుకొని వస్తారు.
అప్డేట్ వస్తారా? వస్తుంది tea వస్తుందా, ఉన్నాడా లేడా అని
అప్డేట్ ఉన్నాడా లేడా అని అప్డేట్ ఉంటుంది దాంట్లో ఎప్పటికప్పుడు.
రైట్, చూస్తాం మొత్తంగా ఏంటి ఇప్పుడు మొత్తంగా కూడా ఆ ఉద్యోగ నోటిఫికేషన్ లేకపోవడం కూడా ఉన్నాను, డిగ్రీ వరకు చదువుకున్నాను పరిస్థితి ఎట్లా ఉంది? మీరు ఇప్పుడు ఏదైతే టీ షాప్ పెట్టుకుంటున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచిగా ఉంది. బిజినెస్ ద్వారా కూడా లైఫ్లో సెట్ కావచ్చు. ఓన్లీ జాబే కాదు, జాబ్ మీదే డిపెండ్ చదువుకున్నామని జాబే చేయాలని లేదు. ఏ బిజినెస్ చేసుకొని కూడా హాయిగా బతకొచ్చు. ఇంకా జాబ్ కంటే కూడా ఇంకెక్కువ సంపాదించుకోవచ్చు.
ఇంకొకటి కేశవ్, ఏదైతే వాతావరణానికి అనుకూలంగా కూడా ముఖ్యంగా ఏ సీజన్కు ఆ సీజన్ టీ చేస్తున్నారు, ముఖ్యంగా చలికాలంలో కూడా చాలా మంది కూడా జలుబు అవుతున్నది, ముక్కులు పెట్టుకున్న పరిస్థితి కానీ దాంట్లో కూడా సంబంధించి కూడా మిరియాల చాయ్ కానీ సంబంధించిన అల్లం టీ కానీ ఆ పుదీనా టీ కానీ అట్లా ఏంటి అసలు దాన్ని?
మిరియాల చాయ్, అది పుదీనా, ఓమపు పుదీనా కలిపి ఆ టీలో వేస్తే ముక్కులు పట్టేస్తే అది ఆవిరిపోతుంది, ముక్కులు ఫ్రీ అవుతాయి. ఇక జలుబు దగ్గు అంటే మిరియాల చాయ్ చేస్తే తగ్గిపోతుంది. జర వాళ్ళు రిలీఫ్ అవుతారు, వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ అవుతారు కస్టమర్లు. అట్లా
ఇంకా ఎట్లా ఉంది మొత్తంగా ఆ పరిస్థితి?
మంచిగా ఉంది అన్న బిజినెస్, మంచి బిజినెస్ ఇది. టీ స్టాల్ మీద మంచిగా ఇన్కమ్ ఉంటుంది, మంచిగా ఉంది. జాబు లేకున్నా కానీ హాయిగా ఉండొచ్చు, హాయిగా బతకొచ్చు. టీ బిజినెస్
మార్నింగ్ సిక్స్కి వస్తావు, సాయంత్రం మధ్యాహ్నం కొంచెం లంచ్ బ్రేక్ ఉంటుంది, సాయంత్రం మళ్ళీ బిజీ. ఎట్లా ఉంటుంది బిజీ షెడ్యూల్? మనం నిలబడి ఈ పని చేయాలంటే ఏమైనా అలసట అలాంటిది ఏమైనా అనిపిస్తుంటుందా?
ఉంటుంది అన్న, రిస్క్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఎట్లా ఉంటుంది?
పెయింట్స్ అవన్నీ చాలా ఓపిక కావాలి చేసుకోవాలంటే. కస్టమర్లతో మాట్లాడే విధానం అయినా ఏదైనా కానీ చాలా ఓపికతోని చేసుకోవాలి.
కేశవ్ అంటేనే ఓపిక, ఓపిక అంటేనే కేశవ్ అని కూడా చాలా మంది అంటున్నారు. ముఖ్యంగా ఏంటి ఒక జిల్లా అధికారులు కూడా ఒక జిల్లా అధికారులు కూడా ఇక్కడికి వచ్చి కూడా టీ తీసుకుపోతున్నారు అని మనం కూడా చూస్తున్న పరిస్థితి. ఒక జిల్లా అధికారి వచ్చి కూడా నా దగ్గర టీ తాగుతున్నారు అనిపిస్తుంది, ఇలాంటి ఫీలింగ్ ఎట్లా అనిపిస్తుంటుంది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఒక నాయకులు కూడా వస్తుంటారు మన దగ్గరికి, ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా వచ్చి టీ తాగి వెళ్ళిపోతుంటారు. మంచిగా అనిపిస్తుంది. అందరు అందరూ పరిచయం, సర్కిల్ పోలీసు వాళ్ళు అందరూ వచ్చి రెగ్యులర్గా కస్టమర్లు ఉంటారు, అందరు తాగిపోతారు.
మొత్తంగా ఇది కేశవ్ చెప్తున్నట్టు పరిస్థితి. ముఖ్యంగా కూడా ఆ ఈ టీ తాగడానికి కూడా ఏదైతే సుదూర్ఘ ప్రాంతాల నుంచి కూడా వచ్చి కూడా ఇక్కడ టీ తాగిపోతారని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం అంతమంది ఆ టీ తాగడానికి సంబంధించి ఉన్న వాళ్ళు ఉన్నారు.
వాస్తవంగా కేశవ్ మన కరోనా టైం నుంచి ఇక్కడ ఛాయ ఫేమస్ అయిపోయింది. ఎందుకంటే ఆ కరోనా టైంలో కూడా మేము ఎర్లీ మార్నింగ్ ఎవరు వచ్చినా రాకుండా మేమందరం వచ్చి కౌన్సిలర్ ఒక ఐదారు కౌన్సిలర్ వచ్చి ఇక్కడే పెట్టించుకొని తాగేది అతన్ని స్పెషల్గా. అతను అందులో ఏం చేస్తాడో ఏం కదో కానీ మాకు ఇక్కడ తాగుతూనే తృప్తి అనిపిస్తుంది ఛాయ కూడా. మన ఇళ్ళ కంటే ఎక్కువ ఇతనికి ఎడిక్ట్ అయిపోయినాం మేము.
ఏంటి కేశవ్ అందులో ఏం కలుపుతున్నారు అదేమన్నా మరి మీరు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చూసినాం కానీ అందులో ఏం లేదు, ఓన్లీ మన యాలకులు, లవంగాలు, మన అల్లం బాగేస్తాడు, అందువలన ఇన్ని తాగుతాం.
అంటే కేశవ్ ఏమైనా సీక్రెట్ బయటకు వస్తే మాత్రం మనం కూడా టీ స్టాల్ పెట్టుకుంటామేమో అనే ఉద్దేశంతో కూడా సీక్రెట్ ఏమైనా చెప్పలేకపోతున్నామో.
అట్లాంటిది ఏం లేదు కానీ ఈ అబ్బాయి చే చేతి పని విధానం ఆ విధంగా ఉంది, చాలా బాగా చేస్తాడు. చాలామంది యాభై మంది అరవై మంది ఉన్నప్పుడు పోలీసులు వచ్చి కూడా ఇక్కడ ఇబ్బంది పెడతారు, అయినప్పుడు కూడా అతడు కూడా కన్విన్స్ చేసి మాట్లాడి ఎలా కొడుతుంటాడు.
ఛాయ్ మాత్రం చేయడంలో నెంబర్ వన్ nalgonda.
ఏదైతే కేశవ టీ స్టాల్లో ఉన్నటువంటి గ్లాసులను కూడా వేడి నీళ్ళతోటి కూడా శుభ్రం చేసి కూడా చేస్తుంది. ప్రస్తుతం ఈ పెద్దమ్మ ఉన్నది, ఈమె ఉదయం ఆరు గంటలకు వస్తే సాయంత్రం వరకు కూడా పనిచేస్తుంది. ఎట్లా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పమ్మా, ఏంటి కేశవ టీ స్టాల్లో పనిచేస్తున్నావు, ఎట్లా అనిపిస్తుంది?
మంచిదే ఉంది సారు, మంచిగా నీట్గా చేస్తున్నా.
నీట్గా చేస్తున్నావు. ఎన్ని గంటలకు వస్తున్నావు ఉదయం?
నేను ఐదున్నరకు వస్తా పొద్దునట్టు. ఒక
జనాలు ఇంతమంది వస్తుంటారు, ఎట్లా అనిపిస్తుంటారు వచ్చి పోయేటోళ్ళని చూసి?
రెండు రెండు గంటల దాకా ఉంటా ఇన్నే. మళ్ళీ రెండు గంటలు రెస్ట్ తీసుకుంటా. మళ్ళీ నాలుగున్నరకు వస్తా. నైట్ ఎనిమిదిన్నర దాకా ఉంటా. ఇక చేస్తా పని మంచిగా నీట్గా చేస్తా, అన్ని తోమేస్తా, కడిగేస్తా.
మంచిగా ఉంది బాయ్, I like it, ఒప్పుకోవచ్చు.
కేశవ్ని ఒప్పుకోవచ్చా? ఎన్ని గంటలకు వస్తారు కేశవ్ మరి?
కేశవులు పొద్దుల ఐదున్నర నాలుగు గంటలకు వస్తాడు. అప్పటికెళ్ళి ఇప్పటి వరకు సాకిరీ చేస్తూనే ఉంటాడు జనం కోసం.
సాకిరీ చేస్తూనే ఉంటాడు జనాలకు.
మేము పోయి టీ తాగుతున్నాం. చ
ఏం టీ తాగుతున్నావు మనం ఇప్పుడు? అది ఇలాచి టీయా, అల్లం టీయా, ఏం టీ తాగుతున్నావు?
ఏ లే అలాంటివి కాదు, అది చాపత్తా టీ తాగుతున్నాం. కానీ ఇది కూడా హైలైట్ ఉంటుంది. అ- అన్నీ కలిపి ఇలా మిక్సింగ్ ఉంటుంది, అన్నీ మంచిగా ఉంటుంది.
ఓకే,
ఆయనకు ఒప్పుకోవచ్చు.
హాయ్ అండి, నేను ఇక్కడ కేశవ టీ స్టాల్ ఫ్యాన్ నేను.
హాయ్. ఏంటి?
ఎందుకంటే ఇక్కడ అన్ని న్యాచురల్గా దొరుకుతాయి. అంటే చాలా వరకు ఏం చేస్తారంటే మిక్సీలో పట్టడం అట్లా చేస్తారు కదా, అల్లం ప్లస్ ఇలాచీలు మిగతా అన్నీ ఉంటాయి కదా ఇంగ్రీడియంట్స్,
ఎస్ ఎస్ ఇవన్నీ కేశవులు దంచుతుంటాడా?
లైవ్లో దంచి పోస్తుంటాడు. అది ఇక్కడ స్పెషాలిటీ అనమాట. మన ఇంట్లో చాయ్ తాగిన ఫీలింగ్ వస్తుంది నాకు.
ఫీలింగ్ వస్తుంది.
సో ఇంటికి పోకపోయినా ఇంట్లో చాయ్
ఓ సందర్భంలో ఇంట్లో కన్నా కూడా ఇక్కడ టీ బాగుంటుందని కూడా విమానం
ఇక్కడ టీ బాగుంటుందని కూడా మేము ఇక్కడే తాగుతాం అనమాట. ఇంటికి పోకపోయినా ఇక్కడ ఇంటి ఇంటి చాయ్ దొరుకుతుంది అని ఒక ఫీలింగ్, అందుకని మేము ఇక్కడ తాగుతాం. కే
ముఖ్యంగా కేశవ్ టీ స్టాల్ దగ్గర పుదీనా టీ పుదీనా టీ మొత్తం ఫేమస్ అని అంటారు, వాస్తవేనా?
పుదీనా కూడా వేసుకుంటాం మేము, అంటే వెదర్ని బట్టి అదొక ఆ ఫెసిలిటీ కూడా ఇక్కడ పెట్టారు అనమాట. ఓవరాల్గా అయితే అన్న కూడా రిసీవింగ్ బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ రిసీవింగ్ బాగుంటుంది.
రిసీవింగ్ బాగుంది,
సో కస్టమర్ అందుకే ఎక్కువ అట్రాక్ట్ అవుతారు. క్వాలిటీ ఉంది, క్వాంటిటీ ఉంది, రిసీవింగ్ బాగుంటుంది.
క్వాంటిటీ.
Thank you.
మనం చూస్తున్నాం ఇది ఆ కేశవ్ టీ స్టాల్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. మనం కూడా ప్రస్తుతం కేశవ్ టీకి సంబంధించిన టీ తాగుతున్న పరిస్థితి ఉంది. టీ చాలా అద్భుతంగా కూడా ఉన్నది. అంటే వీళ్ళు చెప్పేదానికి అనుగుణంగానే టీ ఉందని కూడా చెప్పవచ్చు. ఏ కాలానికి ఆ కాలంకు అనుగుణంగా కూడా ఆ ఇతను టీ తయారు చేస్తారని కూడా చెప్తున్నారు. మనం ఆ కేశవ్ టీ స్టాల్ దగ్గరకు వచ్చి కూడా ఆ టీ తాగుతున్నాం. మన చేతిలో కూడా టీ గ్లాస్ ఉంది. టీ తాగిన క్రమంలో కూడా చాలా అద్భుతంగా ఉంది. మనం చేసిన పనిని కూడా మర్చిపోయేంత ఉల్లాసం, ఉత్సాహం కూడా ఈ తాగిన ఈ టీ తాగిన సందర్భంలో కనపడుతున్న పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా కూడా ఆ ఎవరైతే ఆ ఎవరైతే యువత ఉన్నారో ముఖ్యంగా కూడా యువత కూడా ఇక్కడికి వచ్చి టీ తాగి కూడా చాలా అనుభూతి వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. కేశవ్కు చాలా మంది ఆ ఫ్యాన్స్ ఉన్నారని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్, rtv nalgonda.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.